అందరికీ నమస్కారం. నా పేరు ambedkar. నేను ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు టీచర్లు లెక్చరర్స్ యూనియన్కి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్లో పనిచేసే టీచర్లు, లెక్చరర్స్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ యొక్క సమస్యలు ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. మేమంతా కూడాను డిగ్రీలు, పీజీలు, బీఈడీలు, ఎంఈడీలు చేసి ప్రభుత్వం ఉద్యోగాలు తీయని పరిస్థితుల్లో కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ప్రైవేట్ యాజమాన్యాల దగ్గర పనిచేస్తున్నాం. అయితే ప్రైవేట్ యాజమాన్యాలు చట్ట ప్రకారం, నిబంధనల ప్రకారం మా ఉద్యోగ భద్రతకు సంబంధించిన లేదు మా ఉద్యోగానికి సంబంధించిన కనీస హక్కులు కూడా మాకు కల్పించకుండా మా శ్రమను దోచుకుంటూ ఈరోజు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అయితే ఈ విద్యను వ్యాపారమయం చేసే నేపథ్యం ఆడు ముఖ్యంగా విద్యార్థుల మీద, ఉపాధ్యాయుల మీద మానసికమైన ఒత్తిడికి ఎక్కువ కలవడం వల్ల చాలా మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మా యొక్క న్యాయమైనటువంటి కనీస హక్కుల కోసం మేము పోరాటం చేస్తూ మా సమస్యలను యాజమాన్య దృష్టికి, అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకువెళ్ళి, అయ్యా ఇదిగోండి, ప్రైవేటు టీచర్లమైనా ప్రైవేటు లెక్చరర్లమైనా సరే మేము బానిసలం కాదు, మాకు కొన్ని చట్టాలు జీవోలు ఉన్నాయి, దాని ప్రకారం మాకు ఆదివారం సెలవు ఇవ్వాలి, సెకండ్ సాటర్డే సెలవు ఇవ్వాలి, పండుగ దినాల్లో సెలవు ఇవ్వాలి, at the same time minimum పని గంటలు మాకు కల్పించాలి, మినిమం శాలరీలు కల్పించాలి, ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత ఇవన్నీ కల్పించాలి అని యాజమాన్యాన్ని అడుక్కుంటున్నాం. ఇదే విషయాన్ని అధికారులకి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు కూడా అడుక్కుంటున్నాం, రాజకీయ నాయకులు కూడా చెప్పుకుంటున్నాం. కానీ చిత్రమైన విషయం ఏంటంటే మా సమస్యల పట్ల ఎవరు స్పందించట్లేదు. స్పందించకపోగా ఎవరైతే మేము యూనియన్గా ఏర్పడి మా కనీస హక్కుల కోసం మేము పోరాటం చేస్తుంటే మా మీద అనేకమైనటువంటి దాడులకు దిగుతున్నారు. మా ఉద్యోగాలు తీసేయడం, మా జీతాలు ఎగ్గొట్టడం, లేదా మమ్మల్ని బెదిరించడం వంటి పనులు చేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా మేము వీడియో, ఆడియో ఎవిడెన్స్లతో డిఈఓని, ఆర్ఐని, కమిషనర్ని కలిసినా సరే, లేదా రాజకీయ నాయకులు కలిసినా సరే ఎవరు స్పందించట్లేదు. ఇది ఇంకా చిత్రమైన విషయం. దీన్ని బట్టి మాకు అనిపించేది ఏంటంటే బహుశా నేను నా మాతృదేశంలో లేనేమో, ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం లేమేమో, పూర్తిగా ప్రైవేటు కార్పొరేట్ యాజమాన్యాల చేతిలో ఉన్నటువంటి ఒక దేశంలోనూ ఒక రాష్ట్రంలోనూ మేము బానిసల్లాగా బతుకుతున్నామేమో అనొక భావన కలుగుతుంది. ఎందుకంటే ఇంత చదువుకున్న మాకే, ఇంత జ్ఞానం ఉన్న మేమే మాకున్నట్టు కనీస హక్కు హక్కులకు నోచుకోకుండా యాజమాన్యాల దగ్గర బానిసలా బతుకుతున్నామంటే మిగతా సాధారణ ప్రజల పరిస్థితులు ఏంటి అని ఆలోచిస్తే చాలా భయంకరమైనటువంటి ఆందోళన కలుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మాకు అర్థమైంది ఏంటంటే యాజమాన్యాలు, అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా కలిసి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులను, అదేవిధంగా ప్రైవేటు జాబులు చేస్తున్నటువంటి ఉద్యోగులను, అదేవిధంగా ప్రైవేటు టీచర్లు, లెక్చరర్ల యొక్క శ్రమను దోచుకుని కోట్ల రూపాయలు సంపాదించుకుని ఆ డబ్బుతో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ నాయకుల్లాగా మరి మిగతా ప్రజలందరూ కూడా దోచుకునే పనులు చాలా బిజీగా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్న యువత, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రైవేట్ ఉద్యోగులు, ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లు, లెక్చరర్లు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఖచ్చితంగా మనం ఒక క్షణం ఆగి ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ప్రైవేటు ఉద్యోగ పరిస్థితి, ఉద్యోగుల యొక్క స్థితిగతుల గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకుని దీని యొక్క ఈ మన యొక్క శ్రమ దోపిడిని ఆపే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఒక ప్రైవేటు టీచర్గా నాకు జరుగుతున్న అన్యాయాన్ని యాజమాన్యాల దృష్టికి, అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి పలుమార్లు తీసుకెళ్ళినా ఎవ్వడు పట్టించుకోవట్లేదు. అంటే ఇదంతా కూడాను ఒక సిండికేట్ వ్యాపారంలా చేసుకుని మనం దోచుకుంటున్నారు, పైగా మన మీదే నిందలేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా సో మన సమస్యల్ని రాతపూర్వకంగా ఇచ్చాము, ధర్నా రూపంలో రోడ్ల మీద చేశాము, నెక్స్ట్ స్ట్రైక్ రూపంలో చేశాము, కానీ ఎక్కడా మనకి ఫలితం దొరకట్లేదు. మరి ఎక్కడ మనకి ఈ ప్రజాస్వామ్య దేశంలో మన న్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా మనకున్న ఒకే ఒక అవకాశం మన సమస్యలను మనమే పరిష్కరించుకునే అవకాశాన్ని మనం కల్పించుకోవడం. ఆ అవకాశం మనకి ఒక రాజకీయ అధికారంతోనే కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. వాస్తవంగా ప్రైవేట్ టీచర్ అయినా, లెక్చరర్ అయినా, నాన్ టీచింగ్ స్టాఫ్ అయినా సరే ఖచ్చితంగా మనకి టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేసే హక్కుని మనకి కల్పించాలి. కానీ యాజమాన్యాలు మనకి ఆ టీచర్ ఎమ్మెల్సీ ఓటును కల్పించకుండా ఒక కుట్రపూరితంగా మనల్ని పూర్తిగా టీచర్ కమ్యూనిటీ నుంచి దూరంగా పెట్టారు. కాబట్టి మనకున్న ఒకే ఒక అవకాశం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన ఓటు నమోదు చేసుకుని రాబోయే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మన అభ్యర్థిని మనమే గెలిపించుకోవాలి. ఇది ఒక్కటే మన సమస్యకు పరిష్కారం. ఎందుకంటే మన సమస్యలు పరిష్కరించడానికి ఏ రాజకీయ నాయకుడు సిద్ధంగా లేడు, ఏ ప్రభుత్వ అధికారి సిద్ధంగా లేడు, యాజమాన్యాలు అంతగానే లేడు. అవకాశం దొరికిన ప్రతిసారి మన కష్టాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ టీచరు, లెక్చరర్, అదేవిధంగా నిరుద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా ఒక తాటి మీదకి రావాలి. వచ్చి మన సమస్యలను, మన ఉనికిని, ప్రైవేటు ఉద్యోగం అనేది ఒక బానిస ఉద్యోగం కాదు, ప్రైవేట్ ఉద్యోగి అనేవాడు తక్కువ కాదు, మనకి కొన్ని హక్కులు ఉన్నాయి, మనకి కొన్ని నిబంధనలు ఉన్నాయి, మనకి కొన్ని చట్టాలు ఉన్నాయి. అవన్నీ కూడా చట్ట సభల్లో గొంతెత్తి అరిచి మన యొక్క హక్కులను మనం సాధించుకోవాలి. లేని పక్షంలో భవిష్యత్తులో ఈ ప్రైవేట్ ఉద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయుల పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంగా మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా గ్రాడ్యుయేట్ ఓటర్గా నమోదు చేయించుకోండి. మీ మిత్రులకి, మీకు తెలిసిన, మీ దగ్గర చదివిన స్టూడెంట్స్కి, మీ స్నేహితులకి, బంధుమిత్రులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పండి. వాళ్ళందరి చేత ఎన్రోల్మెంట్ చేయించుకోమనండి. చేయించుకుని రేపొద్దుట మన సమస్యలను మనమే పరిష్కరించుకునే నాయకుడిని ఎన్నుకుని అతని ద్వారా మన సమస్యలు చట్టసభల్లో వినిపించి మన చట్టాలు మనం పగడ్బందీగా అమలయ్యే విధంగా అధికారుల మీద, రాజకీయ నాయకుల మీద, యాజమాన్యాల మీద ఒత్తిడి తీసుకొచ్చి మన యొక్క ఉద్యోగాన్ని మనమే సరి చేసుకుందాం. మన కనీస వేతనాన్ని మనమే సంపాదించుకుందాం. మన పరిమిత పని గంటలు మనమే సృష్టించుకుందాం. మన యొక్క పిఎఫ్ ఈఎస్ఐని మనమే కాపాడుకుందాం. మన ఉద్యోగ భద్రతని మనమే కాపాడుకుందాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఓటేసి మన యొక్క సమస్యలను ఎలుగెత్తి చెప్పే విధంగా అందరూ తోడ్పడతారని కోరుకుంటూ మీ Ambedkar. Thank you one and all.